Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్య చాలా బాధపడుతూ ఉంటుంది. రాజ్ని ఇక శ్వేతని చూసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఏదో రకంగా ఈ అమ్మాయితో ఏదో సంబంధం అయితే ఉంది, నన్ను అందుకే ఏ రోజు కూడా ప్రేమగా చూడలేదు అని చెప్పి చాలా బాధపడుతుంది కావ్య. ఈ లోపల స్వప్న వస్తూ ఉంటుంది. స్వప్న రావడం రావడంతో చాలా హ్యాపీగా వస్తుంది. వచ్చి కావ్య, నీ రిపోర్ట్స్లో ఏముందో తెలుసా అని చెప్పి అడుగుతుంది. ఏముంది అని చెప్పి కళ్ళ వెంట నీళ్లు తుడుచుకుంటూ ఉంటుంది. ఏమైంది, ఎందుకంత బాధపడుతున్నావు అని చెప్పి అడుగుతుంది. దానికి ఏం లేదు అని చెప్పి, చెప్పు ఏమన్నారు రిపోర్ట్స్లో అనగానే, ఏమో తెలియదే కానీ ఏదో గుడ్ న్యూస్ లాగా అనిపిస్తుందని డాక్టర్ అయితే అన్నారు. ఖచ్చితంగా ఒక ట్వంటీ డేస్ ఆగాలంట, ఆ తర్వాత రిపోర్ట్స్ చూసి కన్ఫర్మ్ చేస్తామన్నారు అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. ఏం గుడ్ న్యూస్ ఏంటి అనగానే, అదేనే ప్రెగ్నెంట్ అని చెప్పి అనగానే, ఏం మాట్లాడుతున్నావే, ఏం మాట్లాడుతున్నావు, రిపోర్ట్స్ ఏమన్నా మారిపోయినాయేమో అని చెప్పి కావ్య ఆశ్చర్యపోతూ ఉంటే, లేదు నీ రిపోర్ట్సే చూశారు, ఇంకొక ఖచ్చితంగా ట్వంటీ డేస్ ఆగినాక ఏ న్యూస్ అయినా గుడ్ న్యూస్గానే రావాలని కోరుకుంటున్నానే కావ్య, ఎందుకంటే నువ్వు ఖచ్చితంగా తల్లివి కాబోతున్నావని గుడ్ న్యూస్ నేను వినాలి అని చెప్పి ఇక సందడి సందడిగా అయిపోతుంది ఇక స్వప్న. స్వప్న మాటలు విన్న కావ్య ఆశ్చర్యంగా, లేదు కస్ లేదు స్వప్న, అయ్యే ఛాన్సెస్ అస్సలు లేవు అనగానే, సరే సరే ఇప్పటికైతే ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు, అసలు ఏం జరుగుతుందో అన్నది తెలుసుకోకుండా మనం ఇంట్లో ఏ ఏ రోజు కూడా ఏ విషయం చెప్పకూడదు అని చెప్పి కావ్య అంటుంది. ఆ మాటలకి స్వప్న, సరే నువ్వు చెప్పమన్నప్పుడే చెప్తాను సరేనా పద అని చెప్పి ఇద్దరు కూడా అక్కడి నుంచి బయలుదేరిపోతారు. స్వప్న మాత్రం మనసులో ఏంటి కావ్య ఎప్పుడూ లేంది చాలా డల్లుగా కనిపిస్తుంది, ఇక దానికి తోడు నేను రెండు మూడు సార్లు చూస్తున్నప్పుడు కళ్ళు వెంట నీళ్ళని తుడుచుకుంటుంది. కావ్యకి ఏదో జరిగింది, ఆ విషయం నాకు చెప్పట్లేదు. ఇంకొక విషయం ఏంటంటే రిపోర్ట్స్ వచ్చాయి, గుడ్ న్యూస్ వచ్చినాయి అంటే అమాయకంగా మొహం పెట్టి అయ్యే ఛాన్సే లేదంటుంది. అదేంటి అసలు అలా ఎలా మాట్లాడుతుంది, ఏదో జరుగుతుంది తెలుసుకుంటాను. ఇక ఎప్పుడు కూడా నా విషయంలో కావ్య చాలా హెల్ప్ చేసింది, నా పెళ్లి జరగడానికి కారణమైంది. నేను రెండుసార్లు కిడ్నాప్ అయితే రెండుసార్లు నన్ను సేవ్ చేసింది. కావ్య విషయంలో నేను ఏదో రకంగా కావ్యకి సహాయం చెయ్యాలి. ఖచ్చితంగా కావ్య విషయంలో అసలు ఏం తప్పు జరుగుతుందో తెలుసుకొని ఇక ఆ తప్పుని సరిదిద్దాలి. ఎప్పుడు కూడా దాని సహాయం తీసుకోవడమే తప్పించి ఎప్పుడూ ఒక అక్కగా దానికి ఏ సహాయం కాదు కదా, ఏమీ చేయలేదు. నా మూలంగా కావ్య చాలాసార్లు ఇంట్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది అని చెప్పి ఇక ఆటోలో ఇక వెళ్ళిపోతూ ఉంటారు ఇద్దరు కూడా. మరొక వైపు ఇక రాజ్ శ్వేత ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. శ్వేత ఇక వెంటనే కొంచెం నార్మల్ స్థితికి రాగానే రాజ్ వెంటనే, ఏంటి శ్వేత ఏమైంది, నువ్వు నాకు ఫోన్ చేసావు కానీ నేను చూసుకోలేదు, నేను చూసుకునేసరికి నువ్వు స్పృహ కోల్పోయి ఉన్నావు, చాలా బ్లడ్ పోతూ ఉంది, నా ప్రాణం పోయినంత పని అయింది తెలుసా అని చెప్పి రాజ్ అంటాడు. ఆ మాటలకి ఏం చేయను రాజ్, నేను నీకు ఫోన్ చేయక తప్పలేదు, ఇక వాడు ఇంట్లో ఉన్నాడు అంటే నువ్వు నమ్మలేదు, వాడు నిన్ననే ఇంట్లో వచ్చి ఉన్నాడు, వాడు ఇక నువ్వు నిన్ను చూసి కావాలని వాడు ఇంట్లో ఎక్కడో దాక్కొని నువ్వు వెళ్ళిపోయిన తర్వాత వాడు ఇంట్లో నన్ను ఎంత టార్చర్ చేశాడో నీకు ఏం తెలుసు రాజ్ అని చెప్పి అంటుంది. ఇక వెంటనే రాజ్ అయితే, ఎందుకు, ఏం కావాలంట వాడికి, నువ్వంటే వాడికి ఇష్టం లేదు, అలాంటప్పుడు వాడు ఇంకా నీ వెనకాల రావడం ఏంటి వాణ్ణి అని ఇక అంటూ ఉంటే, ఏం చేస్తాను రాజ్, అంతా నా తలరాత, ఒకప్పుడు నిన్ను ఇష్టపడ్డానని ఆ విషయం వాడికి ఎలా తెలిసిందో ఏమో తెలీదు, ఇక నిన్ను నన్ను అంటగట్టి అనరాని మాటలు అంటుంటే నాకు కోపం వచ్చింది, కోపం వచ్చి వాడి చంప పగల కొట్టాను, నన్ను ఏమన్నాను రాజుని ఒక్క మాటన్నా ఊరుకోను అనగానే ఇక వెంటనే రాజుని ఒక్క మాట అంటే కూడా ఇంత కోపం వస్తుంది అసలు వాణ్ణి అని చెప్పి నిన్ను ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడాడు రాజ్. నిన్ను వెంటనే వాణ్ణి ఇక ఇక్కడి నుంచి వెళ్ళిపోతా వెళ్ళిపోవా అనగానే, నేనెందుకు వెళ్తాను, ఖచ్చితంగా నువ్వు రాజ్ ఇద్దరు కూడా ఒకటయ్యి నాకు డైవర్స్ ఇస్తారా, నిన్ను రాజ్ని బతకనివ్వను అని చెప్పి ఇక వాడు నన్ను చంపే ప్రయత్నం చేశాడు. వాడితో విడిపించుకొని ఇదంతా కూడా రూమ్ అంతా కూడా నేను పరిగెత్తి పారిపోయినా కూడా వాడు వెనక వెనకాలే వచ్చి ఇదిగో రాజ్ ఇలా చేశాడు, నువ్వు గనక హాస్పిటల్కి టైంకి తీసుకురాకపోతే నేను ఎక్కడ ఉండేదాన్ని రాజ్, ఎక్కడో పైలోకాలకి నా ప్రాణం వెళ్ళిపోయేది అని చెప్పి ఇక కావాలని అమాయకంగా ఏడుస్తూ ఉంటుంది. వెంటనే తల నిమురుతూ, చూడు శ్వేత, ఇంత అమాయకంగా నువ్వు ఎందుకున్నావు, వాడి గురించి అంతా తెలిసి వాడిని ఇంటి దాకా వచ్చినా కూడా ఇలాగే వదిలేస్తే వాడు రేపు పొద్దున్న నెత్తినెక్కి కూర్చుంటాడు, ఖచ్చితంగా దీనికి ఒక సొల్యూషన్ నేనే వెతుకుతాను, నువ్వు హాస్పిటల్లో రెస్ట్ తీసుకో, నేను ఖచ్చితంగా ఈరోజు ట్వంటీ ఫోర్ అవర్స్లో వాణ్ణి ఏం చెయ్యాలో అది చేస్తాను అని చెప్పి అంటాడు. ఈ లోపల రాజ్కి ఆఫీస్ నుంచి కాల్స్ వస్తూ ఉంటాయి. ఇక వెంటనే రాజ్ నువ్వు వెళ్ళి రాజ్, నేను నార్మల్ అయ్యాను కదా, నేను రెస్ట్లోనే ఉన్నాను కదా, నువ్వు ఆఫీస్కి వెళ్ళి నీ వర్క్ చూసుకో, నిన్న కూడా నా గురించి వచ్చి వర్క్ అంతా పెండింగ్ అయిపోయింది, నువ్వు వెళ్ళి రాజ్, పర్వాలేదు, ఏదో రకంగా నర్సులు ఉన్నారు కదా వాళ్ళు హెల్ప్ చేస్తారులే అనగానే, లేదు నేను ఈరోజు ఇక ఆఫీస్కి వెళ్ళట్లేదు, నీ దగ్గరే ఉండాలనుకుంటున్నాను అనగానే ఇక నర్సులు అయితే వస్తారు. వెంటనే మీరైనా చెప్పండి నాకు బాగానే ఉంది కదా అనగానే, సార్ తన పరిస్థితి నార్మల్కి వచ్చింది, తనకి మేము ఉన్నాం కదా, తనకి ఏది కావాలంటే అది ఇక ఫీడ్ చేస్తూ ఉంటాము, ఇక మీరైతే మీ వర్క్ చేసుకోవచ్చు, అయినా మీరు కొంచెం సేపే ఇక్కడ ఉండాలి, తర్వాత పేషెంట్ దగ్గర ఎవరిని ఉండనివ్వరు కదా సార్, మీకు తెలుసు కదా అనగానే, చెప్పాను కదా రాజ్, నువ్వు వెళ్ళి నీ వర్క్ చేసుకో, నేను బాగానే ఉన్నాను, నువ్వు నాతో ఉన్నంత వరకు నేను ఏమీ అవ్వనని నాకు ఒక నమ్మకం కలిగింది రాజ్ అనగానే, చూ చూడు శ్వేత, ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు ఒకటే మాట చెప్తున్నాను, నీకు నేను ఉన్నాను, జీవితాంతం నీకు తోడుగా ఉంటాను, నువ్వు ఏ విషయంలోనూ భయపడద్దు, అసలు వాడి సంగతి గురించి నువ్వు ఆలోచించద్దు, వాడికంటూ సపరేట్గా వాడికి నేను స్టార్ట్ చేస్తున్నాను కదా, వాడు ఏ రకంగా నిన్ను టార్చర్ చేశాడో అంతకీ పది రెట్లు వాడికి టార్చర్ పెడతాను, నువ్వైతే జాగ్రత్తగా ఉండు, నేనైతే ఆఫీస్కి వెళ్తూ ఉంటాను, నీకు ఏదైనా చిన్న హెల్ప్ కావాలన్నా నాకు వెంటనే కాల్ చెయ్యి అని చెప్పి రాజు అయితే ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇక ఆఫీస్లో చాలా పెండింగ్ వర్కులన్నీ ఉంటాయి. ఇంకా అక్కడికి అందరూ కూడా ఇక ఆఫీస్లో అందరూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ పోతూ ఉన్న సమయానికి అప్పుడు కావ్య ఇక డిజైన్స్ అన్నీ చేసి ఇవ్వడం వల్ల ఆఫీస్లో మీటింగ్లో రాజ్ని ఇక ఆ డిజైన్స్ చూసి ఆశ్చర్యపోయి, అసలు మీ మీ వైఫ్ కానీ చాలా గ్రేటు, అసలు ఇంత మంచిగా డిజైన్స్ ఈ షార్ట్ పీరియడ్లో చేశారంటే అసలు మేమైతే ఆర్డర్ మొత్తం మీకే పాస్ చేస్తున్నాం, ఇక మీ దీని మీద మాకు చాలా నమ్మకం ఉంది, మీరు చేసిన మిడిల్ క్లాస్కు సంబంధించిన డిజైన్స్ అన్నీ కూడా చాలా మంచిగా సేల్ అయిపోయినాయి, ఇక ఎక్కడ చూసినా ఇదిగో ఈ డిజైన్సే, మన మా కంపెనీకి బోల్డ్ అన్ని ఆర్డర్స్ అయితే వచ్చాయి ఇదే కంపెనీ నుంచి, ఇక మాకు కావాలని అది దాని గురించి మాట్లాడదామని మిమ్మల్ని పిలిచాను సార్ అని చెప్పి ఇక రాజ్ని పొగడ్తలతో ముంచేస్తూ ఉంటారు. ఆ డిజైన్స్ చూస్తూ ఇక ఇంత గొప్ప గొప్ప డిజైన్స్, ఇక ఎక్కడ లేని డిజైన్స్ మీ కంపెనీ నుంచి మాకు రావటం మేము చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాం అని చెప్పి రాజ్ని ఇక ఆఫీస్ని సారీ ఇక కంపెనీని ఇక చాలా పొగడ్తలతో ముంచేస్తూ ఉంటారు. రాజ్ ఆ విషయంలో చాలా గర్వంగా ఫీల్ అవుతాడు. ఇక మీ వైఫ్ని మేమందరం కూడా చూడాలనుకుంటున్నాం, తనని ఒకసారి చూపిస్తారా అనగానే ఒకసారి లంచ్కి తీసుకొని వస్తాను అని చెప్పి రాజ్ అనడంతో మేమందరం వెయిట్ చేస్తూ ఉంటాము, చిన్న సన్మానం కూడా మీ ఆవిడకి చేయాలనుకుంటున్నాము అనగానే అదేంటి అని చెప్పి రాజ్ అనడంతో మాకు చాలా లాభాలు వచ్చాయి ఈ డిజైన్స్ వల్ల, మేము ఎన్నెన్నో కోట్లు సంపాదించాం, అలాంటిది మీ మిస్సెస్ని చూసి మేము ఎలా వెళ్ళిపోతాం, తనని ఎంతో కొంత తన గురించి మేము గొప్పగా తనకి చెప్పి తనకి చిన్న సన్మానం అయితే ఏర్పాటు చేయాలి కదా రాజ్ అని చెప్పి అందరూ ఇక బలవంతం పెట్టడంతో సరేనని చెప్పి ఇక ఒప్పుకుంటాడు రాజ్. ఇక ఇంటికి వచ్చేసరికి చాలా టైం అవుతుంది. ఒక పక్క లంచ్ టైం అయిపోతుంది, డిన్నర్ టైంకి వస్తాడు రాజ్. ఇంతలో అందరూ కూడా డైనింగ్ టేబుల్ మీద కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు.
ఇక రాజుని చూసి అపర్ణ వెంటనే రాజ్ నీ గురించే వెయిట్ చేస్తున్నాం, త్వరగా రా అనగానే ఇక వెంటనే ఫ్రెష్ అప్ అయ్యి రాజు అయితే కిందకి వస్తాడు. ఇదేంటిది, కింద డైనింగ్ దగ్గర కళావతి లేదు, అలాగని రూమ్లో కూడా లేదు, ఏమైంది ఈవిడ గారు అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక తనకి సర్ప్రైజ్ చేయాలి, అందరూ తనని పొగుడుతున్న విషయం గురించి తన డిజైన్స్ గురించి తనకి చెప్పి ఇక తనని తన కళల్లో ఆనందం చూడాలి. కళావతి ఎందుకు నాకు ఫోన్ చేసింది అని చెప్పి మనసులో అనుకుంటూ ఏదేమైనా కూడా కళావతికి ఈరోజు నైట్ అయితే సర్ప్రైజ్ చేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఫ్రెష్ అప్ అయి కిందికి వస్తాడు. ఇక అందరూ కూడా డైనింగ్ మీద కూర్చొని భోజనానికి సిద్ధంగా ఉంటే వెంటనే రాజ్ కూర్చో రాజ్ భోజనం చెయ్యి అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. సరే కానీ నానమ్మ ఈ కళావతి ఏది కనిపించట్లేదు అని చెప్పి అనగానే ఇక వెంటనే సీత ఇందిరాదేవి అంటుంది, కావ్యకి ఒంట్లో బాగాలేదంట్రా, పాపం రెండు మూడు రోజుల నుంచి కళ్ళు తిరుగుతున్నాయంట, తనకి స్ట్రెస్ ఎక్కువగా ఉండటం వల్ల కళ్ళు తిరుగుతున్నాయని డాక్టర్ గారు చెప్పారు అనగానే ఏం మాట్లాడుతున్నావు నానమ్మ, డాక్టర్ ఏంటి అనగానే ఏం లేదురా, పొద్దున్న తనకి బాగా కళ్ళు తిరిగి పడిపోతుంటే నేను అలాగే ఇంకా అక్కడే ఉన్న స్వప్న ఇద్దరం కలిసి తనని పట్టుకున్నాం. తను ఇక నాకు ఒంట్లో బాగలేదు, ఇక రెండు మూడు రోజుల నుంచి ఇలాగే ఉంది అని చెప్పడంతో ఇక డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుంటే మంచిదని గొడవ చేశాము. ఇక వెంటనే తప్పక నీకు కాల్ చేసింది, నువ్వు అసలు కనీసం ఫోన్ ఎత్తకుండా బిజీగా ఉన్నానని చెప్పడంతో తను ఇక స్వప్న తీసుకొని వెళ్ళింది కావ్యని. కావ్య ప్రాబ్లం ఏంటి అని చెప్పి అడుగుతాడు. ఏం ప్రాబ్లం అంటే తనకి ఎక్కువగా ఈ మూడు రోజుల నుంచి ఇంట్లో పెళ్లి పనులు ఇవన్నీ హడావుడి అంతా తన నెత్తి మీదకేసుకొని చేయడంతో ఇక ఆ రకంగా నీరసం అయిపోయిందని డాక్టర్లు చెప్పారంట. స్వప్న చెప్పింది. ఏవో బ్లడ్ రిపోర్ట్స్ కూడా తీసుకున్నారు, ఆ రిపోర్ట్స్ రావడానికి ఇంకా రేపు ఒక్కరోజే పడుతుంది, ఖచ్చితంగా రిపోర్ట్ అనేది మనకు తెలుస్తుందని అన్నారు అని చెప్పి ఇందిరాదేవి అనటంతో ఇక అక్కడే ఉన్న అపర్ణ అందరూ చూడు రాజ్ పొద్దున్నుంచి ఏమీ తినలేదు, ఫస్ట్ భోజనం చెయ్యి, కళావతి ఉంటుందిలే, ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే అంట పెట్టుకుని ఉంటుంది కదా అని చెప్పి అపర్ణ అనడంతో మమ్మీ నేను కూడా తర్వాతే భోజనం చేస్తాను, ఇప్పుడైతే మీరే భోజనం చేయండి అనగానే ఏంటి రాజ్ అందరూ భోజనం చేయడానికి కూర్చుంటే ఒక్కడవే లేచి వెళ్ళిపోతావేంటి, వచ్చి భోంచేయి, కళావతి తింటుందిలే అనగానే లేదు మమ్మీ కళావతి కూడా తినాలి, తనకి కళ్ళు తిరుగుతున్నాయి అంటున్నారు కాబట్టి తను ఫస్ట్ తినాలి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే వెంటనే ఇక అక్కడే ఉన్న రుద్రాని స్టార్ట్ చేస్తుంది. బాగుంది వదిన, చాలా బాగుంది, రాజ్ గురించి టెన్ మినిట్స్ వెయిట్ చేసాం మనందరం కూడా, తను వచ్చినాకైనా అందరం కలిసి భోంచేయాలని అనుకుంటే ఇక అందరి మాట కొట్టిపడేసి, ముఖ్యంగా నీ మాట కొట్టిపడేసి పెళ్ళంచాటు మొగుళ్లాగా భార్య నెతుక్కుంటూ ఇక వెళ్ళిపోయాడు. చాలా బాగుంది వదిన అని చెప్పి రెచ్చగొట్టేలాగా మాట్లాడుతుంది రుద్రాని. ఆ మాటలకి అక్కడే ఉన్న ఇందిరాదేవి దేవి, ఏయ్ రుద్రాని, ఎప్పుడు చూసినా ఏ విషయంలో అయినా తప్పు వెతుకుతానే ఉంటావా? ఇక నీకు తెలియంది కాదు. రెండుసార్లు కళావతికి ఒంట్లో బాగోపోతే ఇక కావ్యకి హాస్పిటల్కి తీసుకెళ్లిన స్వప్న ఏం చెప్పింది? తను ఇంట్లో ఎక్కువ పనిచేయడం వల్ల, ఒత్తిడి వల్ల తను అలా స్ట్రెస్కి గురవుతుందని చెప్పింది కదా. నువ్వు ఏ రోజైనా వంటగదిలోకి వెళ్ళావా చెప్పు? ఎప్పుడు నువ్వు వంటగదిలోకి వెళ్ళావు? నీకు ఎప్పుడు తీసుకొని వచ్చినా చేతికి అన్నీ కూడా అందిస్తూ ఉంటే కూర్చొని తింటూ ఇక ఆళ్ళ మీదే ఇక సెటర్లేస్తూ ఉంటావు. ఇది ఇది కరెక్ట్ కానే కాదు. తన భార్య ఒంట్లో బాలేదని తెలిసిన భర్త కాబట్టి అక్కడి నుంచి వెళ్ళింది అని చె వెళ్ళాడు. దానికెందుకని అపర్ణని లింక్ కలిపి కుటుంబాన్ని మొత్తాన్ని లాగుతావెందుకు అని చెప్పి ఇందిరాదేవి లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తుంది ఇక రుద్రానికి. అవునవును, ఏం మాట్లాడినా నాది తప్పే అని చెప్పి అంటూ ఉంటే రుద్రాని మాట్లాడిన మాటల్లో తప్పే ఉంది అత్తయ్య గారు. తల్లిగా నేను నా కొడుకు ఆకలిని చూశాను. పెళ్ళంగా ఆవిడ ఏ రోజు చూసింది గనక ఆవిడ తినింది. తినేసి అందరికంటే ముందే ఇక రూములో హ్యాపీగా పడుకుంటుంది. ఆ విషయంలో నా కొడుకే కదా తినకుండా పస్తులుండేది. అందుకే ప్రేమగా నేను కూర్చోమంటే వాడు నా మాట లెక్క చేయకుండా వెళ్ళిపోయాడు అని చెప్పి ఇక అపర్ణాదేవి అపోహ పడుతూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడికి వస్తుంది స్వప్న. చూడండి అత్తయ్య, ఇక ఖచ్చితంగా మా అక్క ఏమీ తినలేదు. తినకపోగా కళ్ళు తిరుగుతున్నాయని డాక్టర్ గారు కూడా మా అక్కని టైం ప్రకారంగా తినమన్నారు. అందరూ ఎంత బలవంతం చేసినా తను కొంచెం కూడా తినలేదు. రూములోనే బాధపడుతుంది. ఇంకా మా అక్క గురించి ఎందుకు ఆ రకంగా తప్పుగా అనుకుంటున్నారు అనగానే, చూడు స్వప్న, ఈ విషయంలో నువ్వు అస్సలు జోక్యం చేసుకోవద్దు. నువ్వు మీ అత్త మీ ఇద్దరు ఏం ఏం కింద మీద పడినా మీ ఇద్దరు సొంత అత్త కోడళ్ళు. నా విషయంలో మాత్రం జోక్యం చేసుకోవద్దు. నేను రుద్రానిలాగా మాట్లాడను, చేతులతోనే చూపిస్తాను. నువ్వు నీ జాగ్రత్తల్లో ఉంటే బాగుంటుంది. పద్దాక కావ్య కావ్య అని చెప్పి మధ్యలోకి రాకో అనగానే ఇక స్వప్నకి చాలా కోపం వచ్చినా ఇక కంట్రోల్ చేసుకుంటుంది. ఇక ఇంతలో కావ్య ఇక ఆఫీస్ నుండి ఫోన్ కాల్ వచ్చి ఇక ఆఫీస్కి రాలేదన్నమాట. శ్వేతతో శ్వేత అలాగే రాజులు ఇద్దరు ఇక క్లోజ్గా ఉన్న వీడియో ఒకటి, ఇక శ్వేతని పరిగెత్తుకుంటూ ఇక హాస్పిటల్కి తీసుకెళ్లిన విషయాలు అన్నీ పదే పదే గుర్తుకొస్తూ ఉంటాయి కావ్యకి. కావ్య చాలా బాధపడుతూ కళ్ళ వెంట నీళ్లను తుడుచుకుంటూ ఉంటుంది. కానీ తనకు తెలియకుండానే తన కళ్ళు మొత్తం కూడా చెమ్మతో నిండిపోతూ ఉంటే ఇక అప్పుడే రాజు అయితే అక్కడికి వస్తాడు. రాజుని చూడకుండానే అటువైపుకే ఉండి ఏడుస్తూ ఉంటుంది కావ్య. కావ్య దగ్గరికి వెళ్ళి కళావతి అని చెప్పి పిలుస్తాడు రాజ్. ఇక వెంటనే పక్కకు తిరిగేసరికి ఇక కళ్ళ వెంట నీళ్లతో ఎర్రగా కళ్ళు మా మారిపోయి ఉంటాయి. ఇక వెంటనే ఏమైంది కళావతి, ఎందుకు ఒక్కదానివే ఇక్కడికి వచ్చి కూర్చున్నావు, పద లోపలికి అంటాడు రాజ్. ఆ మాటలకి లేదు ఇక్కడే కూర్చుంటాను అని చెప్పి అనడంతో భోజనం చేయలేదంట కదా, సారీ కళావతి, నువ్వు నాకు ఫోన్ చేసినప్పుడు నేను చాలా ముఖ్యమైన మీటింగ్లో ఉన్నాను, ఏ మీటింగ్లోంచి ఇక నీతో మాట్లాడితే బాగోదని కాల్ కట్ చేశాను. నువ్వు మళ్ళా ఫోన్ చేసేసరికి ఇక నీకు అంతా తెలిసే మళ్ళా నాకు ఫోన్ చేస్తున్నావని కట్ చేశాను. కానీ నాకు నీకు ఒంట్లో బాగాలేదని కానీ నీకు కళ్ళు తిరిగినాయన్న మాట కానీ నాకు ఏమీ తెలీదు, సారీ అని చెప్పి అంటాడు రాజ్. ఆ మాటలకి ఇక వెంటనే కావ్య ఏమీ అనకుండా అలానే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ఏంటి కళావతి, నా మాట నమ్మట్లేదా? నిజంగా చెప్తున్నాను, ఈరోజు మీటింగ్ జరిగింది. ఇక మీటింగ్లో ఉండేసరికి నీ ఫోన్ చేశావు కాబట్టి ఏదో హడావుడిలో నిన్ను గసురుకున్నాను అనగానే లోపల చాలా బాధపడుతుంది కావ్య. ఆఫీస్లో ఉన్నానని నన్ను నమ్మించడానికి ఎంతలాగా ట్రై చేస్తున్నారు, నా కళ్ళతో నేను చూడకపోతే ఏమన్నా అంటారు అని చెప్పి చాలా బాధపడుతూ మనసులో ఒకవైపు శ్వేత అలాగే రాజులు ఇద్దరు క్లోజ్గా ఉన్న విషయాలన్నీ మైండ్లోకి వస్తూ ఉంటాయి కావ్యకి. ఇక వెంటనే రాజు అయితే ఈరోజు ఖచ్చితంగా కావ్యకి సర్ప్రైజ్ చేయాలని అనుకున్నాను, కానీ సర్ప్రైజ్ చేసేంత మూడు కానీ ఏమీ లేదు. కావ్య చాలా బాధలో ఉంది, అసలు ఎందుకు ఇంత బాధపడుతుందో అడగాలి అని చెప్పి, ఏంటి కళావతి అందరూ భోజనం చేస్తుంటే ఇక్కడ ఒక్కదానివే వచ్చి కూర్చున్నావు, పద లోపలికి అని చెప్పి రాజ్ అంటే, లేదండి నాకు ఇక్కడే బాగుంది అని చెప్పి అంటుంది. అదేంటది ఇక్కడ బాగుండవేంటి, నువ్వు భోజనం చేయలేదంట కదా, నీకు కళ్ళు తిరిగి నువ్వు కింద పడిపోతే ఇక స్వప్న నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళిందంట కదా, ఇక ఆ విషయంలో డాక్టర్ ఏమన్నారు, నువ్వు భోజనం టైంకి చేయాలి, స్ట్రెస్ ఎక్కువగా ఫీల్ అవ్వద్దని అన్నారంట, మరి నువ్వు ఇంకా భోజనం చేయకుండా ఇక్కడేం చేస్తున్నావు అని చెప్పి అంటాడు రాజ్. ఆ మాటలకి సమాధానం ఏమీ చెప్పకుండా సైలెంట్గా ఉంటుంది. ఏంటి లోపలికి వస్తున్నావా అనగానే, లేదు రావట్లేదండి, ఇప్పుడు నేను భోజనం కూడా చేయలేను, నా మనసు చాలా బాధగా ఉంది, ప్లీజ్ నన్ను ఒంటరిగా వదిలేయండి అని చెప్పి అంటుంది. ఇక రాజుకైతే ఒక్కసారిగా ఆశ్చర్యం వేస్తుంది. ఇదేంటి అంత బాధగా ఎందుకు బాధపడుతుంది అని చెప్పి, బహుశా అప్పు మ్యాటర్ విషయంలోనా, లేదంటే నిన్న నేను ఆఫీస్కి వెళ్లకుండా ఇక ఆఫీస్కి వెళ్ళానని అబద్ధం చెప్పినందుక ఏమైంది ఈ కళావతికి అని చెప్పి వెంటనే కూడా ఏమైంది నాతో చెప్పాలి కదా, నీకు ఏదన్నా నేను బాధ పెట్టుంటే సారీ చెప్తున్నాను, నా మాట విని నాతో పాటు రా, భోజనం చెయ్యి, టయానికి భోజనం చెయ్యాలి అని చెప్పి మామూలుగా ఇక రాజ్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక కావ్య మాత్రం మనసులో రాజ్ మీద చాలా బాధతో నన్ను మోసం చేస్తూ నా ముందు ఒక రకంగా నా వెనక ఒక రకంగా ఇంత జరిగినా కూడా ఇప్పటికి కూడా నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూనే ఇక చిటుకలో అబద్ధం ఆడేశారు ఆఫీస్కి వెళ్ళి వస్తున్నానని. కానీ ఈ రోజంతా ఆ శ్వేత దగ్గరే ఉండి వచ్చారు. ఇక నేను మీకేం చెప్పుకోవాలండి, చెప్పినా దానికి తగ్గ పరిష్కార మార్గం మీరైతే చూపించలేరు, ఎందుకంటే ఆ తప్పుకి మూల కారణం మీరే కాబట్టి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. హోయ్ కళావతి, పోనీ నువ్వు తినకపోయినా నా కోసమైనా తినొచ్చు కదా, పొద్దున్నుంచి నేను ఏమీ తినలేదు, ఆకలేస్తుంది, కనీసం కొంచెమైనా నా గురించి తిను అని చెప్పి అంటాడు రాజ్. ఆ మాటలకి ఇక వెంటనే కళావతి లేచి పదండి వడ్డిస్తాను, మీరు భోజనం చేయకపోవడం ఏంటి అని చెప్పి అనడంతో, అదేంటి నువ్వు భోజనం చేయకపోతే ఏం పర్వాలేదు, నేను చేయకపోతే మాత్రం ఏదన్నా అయిపోతుందా అని చెప్పి రాజ్ అంటాడు. మీతో వాదించే బలం కానీ ఆలోచన కానీ ఇప్పుడు నాకు లేదండి, భోజనం అయితే పెడతాను పదండి అని చెప్పి అనడంతో, లేదు భోజనం మీ నువ్వు కూడా తినాలి, ఖచ్చితంగా ఇద్దరము తింటానంటేనే నేను వస్తాను, నీ నీరసానికి భోజనం తినకపోవడానికే కారణం, నీకు ఏదన్నా విషయం ఉంటే నా మీద కోపం ఉంటే అన్నీ అడిగేసి, అంతేగాని ఇక నీ మనసులో ఏదో పెట్టుకొని భోజనం మానేస్తే ఆరోగ్యం మొత్తం పాడైపోతుంది. ఇప్పటికే డాక్టర్ నీకు ట్యాబ్లెట్లు రాసిచ్చారంట స్వప్న చెప్పింది. ఇకనైనా జాగ్రత్తగా భోజనం చేసుకుంటూ టయానికి పడుకుంటూ ఇక నీ పనులు నువ్వు చేసుకో కళావతి, అందరి కోసం నువ్వేమీ పని మనిషివి కాదు అని చెప్పి రాజ్ అంటాడు. లోపల నిజంగా పని మనిషి అయినా బాగుండేదేమో, మనస్ఫూర్తిగా ఒక పని చేసి ఇంటికి వెళ్ళిపోయి ఏదో ఒక టైంలో నిద్రపోవడానికి, కానీ పని మనిషి కంటే ఎక్కువగానే నన్ను తక్కువగానే చూస్తున్నారని ఈ క్షణమే అర్థమైంది. ఒక అమ్మాయితో క్లోజ్గా ఉంటూ తనకి ఇక భార్యనని చెప్పుకుంటూ త్వరలో కాబోయే భర్తనని నలుగురికి చెప్పుకుంటూ ఇక్కడేమో నా దగ్గర ఇంత మంచిగా ప్రవర్తిస్తున్నారు, అసలు మీరు నిజంగా నన్ను ఏ మార్చడానికి ఇంకా ఎన్ని రోజులు పడుతుంది అని చెప్పి మనసులో అయితే ఫీల్ అవుతూ ఉంటుంది కావ్య. ఏంటి కావ్య ఎందుకు అలా ఉన్నావు, చెప్పమని అడుగుతుంది నిన్నే అని చెప్పి అడగడంతో మీరు నిజంగానే ఆఫీసుకు వెళ్ళారా అని చెప్పి అడుగుతుంది. ఇక వెంటనే రాజు అయితే ఇక ఎందుకు ఇలా అడుగుతుంది, ఇక ఏదైతేనే నిజంగా నేను ఆఫీస్కే వెళ్ళి వస్తున్నాను కాబట్టి ఆఫీస్కే వెళ్తాను, ఇంకెక్కడికి వెళ్తాను అని చెప్పి రాజు అనడంతో ఇక మీరు ఎక్కడికి వెళ్ళలేదా అని చెప్పి అడుగుతుంది. పదే పదే అడుగుతావేంటి అడిగిన ప్రశ్నకే ఎక్కడికి వెళ్ళలేదు, మీటింగ్లో ఉన్నాను కాబట్టే నువ్వు ఫోన్ చేస్తే కూడా నేను కట్ చేశాను, అందుకే నీతో గసురుకున్నాను, అన్నిటికీ కలిపి సారీ చెప్తున్నాను కదా అని అనగానే మరి మీరు మీటింగ్కి వెళ్తే హాస్పిటల్లో ఎందుకు కనబడ్డారు అంటే నా కళ్ళకి ఎవరిని చూసినా మిమ్మల్లాగే అనిపిస్తుందా, మీరు ఇక ఇక ఆ అమ్మాయి ఇద్దరు కలిసి హాస్పిటల్కి వచ్చారు, మీరు అక్కడ టెన్షన్ పడుతూ నుంచున్నారు, నేను మిమ్మల్ని నేను చూశానండి అని చెప్పి కావ్య అంటుంది. అంటే హాస్పిటల్లో నేను శ్వేత దగ్గర ఉన్న విషయం మొత్తం కావ్యకి తెలుసు, కావాలని ఇక మా మమ్మల్ని ఇద్దరిని చూసి అపార్థం చేసుకొని ఈ రకంగా బాధపడుతుందనుకుంటా, అందుకే ఇలా ఏడుస్తుందని అర్థం చేసుకుంటాడు రాజ్. వెంటనే హాస్పిటల్లో ఇక అది అది అని చెప్పి తడబడుతుంటే, ఎందుకండి ఇంత జరిగినా కూడా నా దగ్గర ఇంకా నన్ను నటిస్తున్నారు, నా మీద నిజంగా ప్రేమ ఉన్నట్టుగా మాట్లాడుతున్నారు, మీది నిజంగా నా మీద ఉన్న ప్రేమ తెలియట్లేదు, లేదంటే తాతయ్య ప్రాణాల గురించి కావాలని నా దగ్గర నటిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి అడుగుతుంది కావ్య. కావ్య మాటలకి రాజ్ వెంటనే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇంట్లో అందరూ కూడా పక్కనే ఉన్నారు, గట్టి గట్టిగా మాట్లాడద్దు, వాళ్ళు వింటే ఫీల్ అవుతారు అని అనడంతో, అవునండి, మీ ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా ఎప్పుడూ వాళ్ళు ఫీల్ అవ్వకూడదు, కానీ కట్టుకున్న పాపానికి నేను ఎంత బాధపడినా, నా కళ్ళ వెంట ఎంత కన్నీరు కార్చినా మీకు మాత్రం నా మోషి అందరికీ తెలిసిపోతుంది అని చెప్పి అంటుంది. ఇప్పుడు ఏమంటావు? అయితే ఇక్కడ మాట్లాడుకుంటావా, బెడ్రూమ్లో మాట్లాడుకోవాలా? ఎక్కడ మాట్లాడుకున్న మాటలు అక్కడే మాట్లాడుకోవాలి. నీకు నిజంగా నా మీద అనుమానంగా ఉంటే వెంటనే నన్ను అడగాలి, అంతేకాని ఈ డొంక తిరగడంతా ఎందుకు అని చెప్పి రాజ్ అంటాడు. అవునండి, నాది డొంక తిరుగుడులాగే అనిపిస్తుంది. మనస్ఫూర్తిగా మిమ్మల్ని నేను ఇక ప్రేమిస్తున్నాను కాబట్టి బాధపడుతున్నానని నిజం చెప్తున్నా కూడా మీరు నన్ను డొంక తిరుగుడే అంటారా? అసలు మిమ్మల్ని నేను ఏ విధంగా బాధ పెట్టానండి? ఎందుకండి నన్ను పక్కన పెట్టేసి వేరొక అమ్మాయితో మీరు అంత క్లోజ్గా ఉన్నారు? ఇప్పుడు అడుగుతున్నాను సూటిగా సమాధానం చెప్పండి. నా గుండె పగిలిపోయే ముందే నాకు సమాధానం చెప్పాలి అని చెప్పి కావ్య అంటుంది. ఇక ఒక్కసారిగా ఇక రాజ్ అయితే వెంటనే సీరియస్గా, నీకు ఏ సమాధానం కూడా ఇక్కడైతే చెప్పను, నువ్వు బెడ్రూమ్లోకి రా, మొత్తం సమాధానాలే కాదు మొత్తం కూడా చెప్తాను అని చెప్పి అంటాడు. ఇక వెంటనే బెడ్రూమ్లోకి కావ్య రాజులు ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. ఇక బెడ్రూమ్ దాకి వెళ్తూ ఉంటే ఇక కల్ రాజ్ అయితే ఖచ్చితంగా శ్వేత గురించి ఈరోజు ఈరోజే చెప్పేయాలి, చెప్పకపోతే ఇంకా అపార్థం చేసుకుంటుంది కావ్య అని చెప్పి శ్వేత గురించి ఇక విషయం చెప్తాడు. శ్వేత నా ఫ్రెండు, తనకి నాకు ఫ్రెండ్షిప్ తప్పించి వేరొక సంబంధం లేదు. ఇక తన గురించి నువ్వు తప్పుగా అనుకోవద్దు, తనకి పెళ్లి జరిగింది, తన భర్త మంచివాడు కాదు అని చెప్పి శ్వేత గురించి one by one one by one చెప్తూ ఉంటే ఇక కావ్య కళ్ళు తిరుగుతూ కళ్ళు తిరుగుతూ కింద పడబోతుంటే రాజ్ వెంటనే కావ్యని పట్టుకుంటాడు. కావ్య కావ్య కళావతి ఏమైంది అని చెప్పి ఇక అక్కడే ఉన్న వాటర్ని తీసుకొచ్చి మొహం మీద కొడతాడు. ఇక అయినా కూడా స్పృహలోకి రాకుండా అలాగే ఉంటుంది. ఒక్కసారిగా గట్టిగా కళావతి కళావతి అని చెప్పి అరిసేసరికి ఇంటి కుటుంబ సభ్యులందరూ ఏమైంది రాజ్ ఏమైంది అని చెప్పి హడావుడిగా అపర్ణ అందరూ కూడా పైకి వస్తారు. వెంటనే ఏమైందో తెలియదు, కళావతి కళ్ళు తిరిగి పడిపోయింది, కనీసం కళ్ళు తెరిచి చూడట్లేదు, నాకు చాలా టెన్షన్గా ఉంది మమ్మీ అనగానే వెంటనే ఇక డాక్టర్కి ఫోన్ చేస్తారు. గైనకాలజిస్ట్ వచ్చి కావ్యని టెస్ట్ చేస్తుంది. టెస్ట్ చేసి మీ అందరికీ ఒక గుడ్ న్యూస్, మీకు ఇక త్వరలో ఒక చిన్న కిడ్ అయితే ఇంటికి రాబోతున్నాడు.
Very very good news, congratulations Raj గారు అని చెప్పి రాజ్కి షేక్ హ్యాండ్ ఇస్తుంది. కుటుంబ సభ్యులందరూ రాజ్తో సహా ఒక్కసారిగా ఇక దిమ్మ తిరిగిపోతుంది అందరికీ. ఇక షాక్లోనే ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో క్లోజ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.